జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, ఆదివారము, తేదీ 21/7/2024. సూర్యోదయం ఉదయం 5:50, సూర్యాస్తమం సాయంత్రం 6:49. తిథి సూర్యోదయకాల తిథి పూర్ణిమ. ఈ పూర్ణిమనే వ్యాస పూర్ణిమ అని, గురు పౌర్ణిమ అని తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క గురు పూజోత్సవము జరుపుకున్నటువంటి ఈరోజు అందరికి కూడా శుభాశిస్సులు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు పౌర్ణమి 3:48 PM వరకు, తదుపరి పాడ్యమి. నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రము రేపు 12:15 AM వరకు, తదుపరి శ్రవణ నక్షత్రము. చంద్రరాశి ధనుసు రాశి. వర్జం ఈ రోజు 9:18 AM నుండి 10:40 AM వరకు. దుర్ముహూర్తము 5:05 PM నుండి 5:57 PM వరకు. రాహుకాలము 5:12 PM నుండి 6:49 PM వరకు. అమృత గడియలు ఈరోజు 6:16 PM నుండి 7:46 PM వరకు. యోగము వృద్ధి వైద్యుత్ యోగము, కరణము వృష్టికరణము. నక్షత్రం పాదాల వారిగా పూర్వాషాఢ నాలుగో పాదం ఈరోజు 1:50 AM వరకు. ఉత్తరాషాఢ ఒకటో పాదము 7:20 AM వరకు. ఉత్తరాషాఢ రెండవ పాదము 1:05 PM వరకు. ఉత్తరాషాఢ మూడవ పాదము 6:41 PM వరకు. అదేవిధంగా కర్కాటక రాశి సూర్యరాశి అవుతుంది. అశుభ సమయములు గుళిక కాలము 3:34 PM నుండి 5:12 PM వరకు. యమగంట కాలము 12:19 PM నుండి 1:57 PM వరకు. సూర్యచంద్ర ఉదయాస్తములు, చంద్రోదయము 7:08 PM, చంద్రాస్తమం 5:21 AM. దిన ప్రమాణం 12:59, అభిజిత్ సమయం 12:19. అదేవిధంగా రాత్రి ప్రమాణము 11:01 మాత్రమే. పూజా హోమం మరి అభిషేకాదులకు అగ్నివాసం స్వర్గం అశుభం, హోమాహుతి చంద్ర, శివవాసము శ్మశానం అశుభము. ప్రయాణాదులకు దిశశూల పడమర దిశ. ఆదివారం పశ్చిమ దిశలో ప్రయాణించవద్దు. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే పాన్ కానీ ఓట్స్ కానీ నోట్లో వేసుకుని బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. మరి ఇక్కడ 12:15 AM వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ వీరికి జన్మతార మంచిది కాదు. మరి రోహిణి హస్తశ్రవణం వారికి పరమిత తార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైదన తార మంచిది కాదు. మరి పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి సాధన తార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార మంచిది. అశ్విని మగ్గ మూల వారికి క్షేమతార చాలా మంచిది. మరి అశ్విని మగ్గ సారీ ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి కట్.